Puri Jagannatha Swamy ఆలయ సంపద అనంత పద్మనాభ స్వామిని మించి ఉంటుందా? స్వామివారి మాన్యాలే లక్షల ఎకరాలు ఉందా? వేల కిలోల బంగారం స్వామి సొంతమా? రాజులు ఇచ్చిన కానుకల విలువ లెక్క కట్టడం కూడా ఎవ్వరి వల్ల అవ్వట్లేదా? శ్రీవారి నిధి ఉన్న గదిలో నుంచి బుసబుసలు వినిపిస్తున్నాయా? పద్మనాభస్వామి ఆలయ తరహాలోని నాగబంధం వేశారా? 1000 పడగల ఆదిశేషుడు నిధికి కాపలాగా ఉన్నాడా? జగన్నాథుడు కొలువులో ఏం జరుగుతోంది? రత్న భండాగారాన్ని తెరిస్తే దేశానికి అరిష్టమా? తలుపులు తెరిస్తే పెను విపత్తులు తరుముకొస్తాయా? ఏంటి ఈ పూరి జగన్నాథస్వామి ఆలయం వెనుక దాగి ఉన్న అసలు మిస్టరీ? అనంత పద్మనాభస్వామి రహస్య గదులు తెరిచినప్పుడు బయటపడ్డ సంపద చూసి దేశం మొత్తం ఆశ్చర్యపోయింది. 5 గదుల్లో అంతులేని సంపద, బంగారం, వజ్రాలు, వెలకెట్టలేని ఆభరణాలు అనంత పద్మనాభ స్వామి సొంతమని తెలిసాక దేశంలో అత్యంత సంపన్నమైన దేవాలయాల్లో పద్మనాభ స్వామి ఆలయం ముందుంది అని అప్పటివరకు దర్శించని భక్తులు కూడా ఆలయంలో స్వామి దర్శనానికి క్యూ కట్టారు. అంతటి సంపద, అంతటి రహస్య గదులు మళ్లీ ఒరిస్సాలోని పూరి జగన్నాథుడికి సొంతమా? అంటే మూసున్న రత్న భాండాగారంలో దాగున్న సంపద లెక్క తేలితే అనంత పద్మనాభస్వామి ఆలయ సంపదకి ఏ మాత్రం తీసిపోదు అని జగన్నాథస్వామి భక్తులు మాట. ఏదేమైనా అనంత పద్మనాభస్వామి ఆలయ రహస్యాలకి ఏం తీసిపోయినా పూరి జగన్నాథుడి ఆలయంలో రహస్యాలున్నాయి. 46 ఏళ్లుగా రత్న భాండాగారంగా పిలుచుకునే గదిని ఉంచడం వెనుక అసలు రహస్యం ఏంటో ఇప్పటికీ తెలీదు. ఆలయ నిర్మాణం ఇంకా అధికార ప్రభుత్వం చెప్తోందేంటంటే ఆ గది తాళం పోయిందని, అందుకే తెరవలేకపోతున్నామని. కోట్ల సంపద ఉన్న ఒక ఆలయ గది తాళం ఎలా పోతుంది? ఎవరో సంపదని దోచుకోవడం కోసం ఇలా తాళం నాటకం ఆడుతున్నారని భక్తులు విరుచుకుపడుతున్నారు. మరి ఇంతటి మిస్టరీ, ఇంతటి సంపద వెనుక ఉన్న రహస్యం ఏంటి? జగన్నాథుడికి అంత విలువైన సంపద ఎలా వచ్చింది? ఎవరిచ్చారు? అసలు పూరి ఆలయ చరిత్ర ఏంటి అనేది పూర్తిగా తెలుసుకునే ముందు మీరెప్పుడైనా పూరి జగన్నాథ ఆలయాన్ని సందర్శించినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. సకల లోకాలని పాలించే జగన్నాథుడు కొలువైన దివ్యక్షేత్రం పూరి. శ్రీ మహావిష్ణువు జగన్నాథునిగా, ఆదిశేషు బలభద్రునిగా, పరాశక్తి సుభద్రగా, చక్రదేవత సుదర్శనమూర్తిగా అనుగ్రహిస్తున్న అద్భుత తీర్థం పూరి. నిత్య పూజలతో విలసిల్లుతోంది పూరీ క్షేత్రం. దేశంలోని 4 ప్రధాన పుణ్యక్షేత్రాలలో బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం, పూరి ఒకటి. ఈ నాలుగింటిని కలిపి చార్ధామ్ అంటారు. వీటితో పాటు మన దేశంలో అత్యంత ముఖ్యమైన ఆలయాల్లో పూరి కూడా ఒకటి. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో రాజ అనంతవర్మ చోడంగా దేవ్ పాలనలో పూజలు మొదలయ్యాయి. అన్ని గుళ్లల్లోలాగా ఈ గుడిలో శిలని విగ్రహమూర్తిగా పెట్టలేదు. ఈ గుడిలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాములు చెక్క విగ్రహాలే ఈ ఆలయంలో కొలువై ఉంటాయి. కృష్ణుణ్ణి ఆరాధించే వైష్ణవ భక్తులకి ఈ క్షేత్రం పరమ పవిత్రమైనది. దేశం నలుమూలల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. జీవితంలో ఒక్కసారైనా ఈ జగన్నాథుడిని దర్శించుకుంటే చాలు, జన్మ జన్మల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ నిత్యం 56 రకాల ప్రసాదాలతో నైవేద్యాలు పెడతారు. ఇక్కడ ప్రసాదాల విశిష్టత ఏంటంటే ఈ ప్రసాదాలన్నిటినీ కేవలం మట్టి కుండలోనే వండుతారు. ఇంకా ప్రతి సంవత్సరం జూన్ జులైలో జరిగే రథయాత్ర ఎంతో ప్రత్యేకమైంది. ఈ యాత్రలో పాల్గొనేందుకు కోట్లాది మంది భక్తులు జగన్నాథ స్వామి ఆలయానికి వస్తారు. జగన్నాథుడు అంటే ప్రపంచానికి నాయకుడని అర్థం. దానర్థం ముల్లోకాలని చల్లగా చూసే విష్ణుమూర్తి అని. ఆధ్యాత్మికంగా ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ జగన్నాథ ఆలయంలో అర్ధ శతాబ్దం నుంచి ఓ రహస్యం వెంటాడుతూ ఉంది. అంతు చిక్కని ప్రశ్నగా మారి భక్తులని ఎందుకు ఇంత ఆందోళన అంటే 12వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని ఏలిన రాజులు విలువైన కానుకల రూపంలో జగన్నాథుడికి సమర్పించుకుంటూ వచ్చారు. బంగారం, వెండి, వజ్రాలు, వైడూర్యాలేంటి వెలకెట్టలేని సంపద స్వామికి అర్పించారు. వీటన్నిటినీ ఈ ఆలయంలో ఉన్న మూడో గదిలో దాచారు. రత్నాలు, స్వర్ణ కిరీటాలు, వజ్ర వైడూర్య పగడాలు రాసులుగా పోసి ఉన్నట్లు గతంలో బ్రిటిషర్లు గుర్తించారు. గంగ వంశానికి చెందిన అనంగ భీమ్ దేవ్ అప్పట్లోనే స్వామివారి ఆభరణాల తయారీకి ఏకంగా 28,000 కేజీలు బంగారాన్ని స్వామికి కానుకగా ఇచ్చారని చెప్తారు. అలాగే రాజరాజ దేవ్ కూడా 59 కేజీల బంగారాన్ని ఆలయానికి ఇచ్చారు. బంగారమే కాదు, 47,000 ఎకరాల మాన్యాన్ని కూడా స్వామికి ఇచ్చినట్లు రికార్డుల్లో ఉంది. అలాగే దిగ్విజయ్ ద్వార్ నివేదికల ప్రకారం సూర్యవంశానికి చెందిన గజపతి కపిలేంద్రదేవ్ కూడా దక్షిణాది రాజ్యాలపై దండెత్తి విజయం సాధించిన తర్వాత 16 ఏనుగుల మోయగలిగినంత బంగారాన్ని తీసుకొచ్చి శ్రీక్షేత్రంలో స్వామికి సమర్పించినట్లు కూడా చరిత్రలో ఉంది. ఇంతటి విలువైన సంపద స్వామివారికి సొంతం. కానీ ఈ సంపదలో ఇప్పుడు ఎంత మిగిలి ఉంది అనేది అందరికీ ఓ ప్రశ్నగా మారింది. 1926లో బ్రిటిష్ వారు ఈ రత్న భండాగారాన్ని తెరిచినప్పుడు అందులో 597కి పైగా ఆభరణాలున్నట్లు గుర్తించారు. ఇక్కడ ఉన్న సంపదని లెక్క కట్టి చెప్పలేమని కూడా అప్పటి నిపుణులు ఓ నివేదిక కూడా ఇచ్చారు. ఈ రత్న భండాగారంలో రహస్య గదిగా భావిస్తున్న మూడో గది కింద ఓ సొరంగం ఉందని, ఆ సొరంగ మార్గం ద్వారా వెళ్తే మరెన్నో రహస్య గదులకి దారి దొరుకుతుందని, అందులో కూడా అంతులేని ధనరాశి ఉండొచ్చని వందేళ్ల క్రితమే ఈ ద్వారం తెరిచిన వారు అంచనా వేశారు.
అంతా బాగానే ఉంది. మరి సమస్య ఎక్కడ వచ్చింది అని అడిగితే, రత్న భండాగారానికి 3 తలుపులుంటాయి. ఒక్కో తలుపుకి ఒక్కో తాళం ఉంటుంది. వీటిలో ఒక తాళం చెవి గజపతి రాజుల దగ్గర ఉంటుంది. రెండోది దేవాలయ పాలనా అధికారుల దగ్గర ఉంటుంది. మూడోది ఆలయ ప్రధాన అర్చకుడు భాండాగార ఇన్ఛార్జ్ దగ్గర ఉంటుంది. ఈ 3 తాళాలుంటేనే గది తలుపులు పూర్తిగా తెరవడానికి కుదురుతుంది. ఒక్కటి లేకపోయినా కుదరదు. అయితే రత్న భాండాగారంలోని మొదటి గదిలో స్వామివారి ఆభరణాలుంటాయి. ఇవి పండగలప్పుడు తీసి స్వామిని అలంకరించి పూజలు చేస్తారు. పూజలు ముగిసిన వెంటనే వీటిని తిరిగి ఆ గదిలోనే పెడతారు. రెండో గదిలో విలువైన వస్తువులున్నాయి. అయితే మూడో గదిని మాత్రం దాదాపు 5 దశాబ్దాలుగా తెరవలేదనే చెప్పాలి. ఎందుకు తెరవట్లేదు అనేది ఒక మిస్టరీగా ఉంది. భక్తులు, ప్రజా సంఘాలు పదే పదే అనుమానాలు వ్యక్తం చేసినా ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు. కానీ ఒత్తిడి ఎక్కువ రావడంతో 2018లో దేవాలయం ప్రాంత కలెక్టర్ అధికారికంగా 3 తాళాలలోని ఒక తాళం కనిపించడం లేదని ప్రకటించారు. అయితే స్వామి సంపద ఎక్కడికి పోలేదని, భద్రంగానే ఉంది అని కూడా వివరణ ఇస్తూ ఆ తర్వాత చాలా రాజకీయ వేదికల్లో ఒరిస్సా ప్రభుత్వం ప్రకటించింది. అయితే జగన్నాథ రథయాత్ర జరుగుతున్న టైంలో స్వామివారి రత్న భండాగారం త్వరలో తెరుచుకోబోతుంది అని భక్తులకి చెప్పారు. దాంతో కోట్లాది వైష్ణవ భక్తులు పూరి జగన్నాథుడి ఆలయంలోని అంతులేని సంపద రహస్యం వీడిపోబోతోంది అని ఆనందపడ్డారు. ఈ రహస్య భాండాగారం మరమ్మత్తు పర్యవేక్షణ కోసం ప్రభుత్వం జస్టిస్ విశ్వనాథ కమిటీని నియమించింది. ఈ కమిటీ తల తొలి సమావేశం శ్రీక్షేత్ర కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమంలో 16 మంది అధ్యయన సంఘ సభ్యులు, పాలనాధికారి, మరో ఇద్దరు సేవా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ చర్చలు అత్యంత రహస్యంగా జరిగాయి. కొన్నేళ్లుగా కనిపించకుండా పోయిన రత్న భాండాగారం రహస్యగది తాళం చెవి డూప్లికేట్ కలెక్టరేట్లో ఉందని గుర్తించారు. దాన్ని ఈ నెల కమిటీకి అప్పగించనున్నారు. ఆ వెంటనే కమిటీ మరోసారి సమావేశమై భాండాగారం తలుపులు ఎప్పుడు తెరవాలో నిర్ణయిస్తుంది. 1978లో చివరిసారిగా ఈ గది భాండాగారం తలుపులు తెరిపించారు. అయితే కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయంలో రహస్య గదులు ద్వారాలు తెరిచినప్పుడు అంతులేని సంపద బయటపడింది. 6 నేల మాలిగలు ఉండగా అధికారులు 5 మాత్రమే తెరిచారు. ఆరో దానికి నాగబంధం ఉందని చెబుతున్నారు. భక్తుల సెంటిమెంట్ కారణంగా ఆరో గది జోలికి వెళ్లడానికి కూడా అధికారులు సాహసించలేదు. 5 గదుల్లోని 1,20,000 కోట్ల రూపాయల విలువైన సంపద ఉన్నట్లు గుర్తించారు. ఇక వీటన్నిటికంటే పెద్దదైన ఆరో గదిలో ఇంకెంత సంపద ఉంటుందో ఊహించుకోవచ్చు అంటున్నారు. కానీ ఆ గదిని తెరిచే ప్రయత్నం మాత్రం చేయలేదు. ఇప్పుడు పూరి జగన్నాథ్ క్షేత్రంలోని రహస్య గదిలో కూడా అలాంటి రహస్యమే ఉందని భక్తులు భావిస్తున్నారు. ఆ అంతు చిక్కని మిస్టరీపై ఎన్నో ప్రచారాలు శ్రీవారి నిధి ఉన్న రత్న భండాగారం నుంచి బుసబుసలు వినిపిస్తాయని చెప్తున్నారు.
1000 పడగల ఆదిశేషుడు స్వామి సంపదను కాపాడుతున్నాడన్నది కొందరి భక్తుల నమ్మకం. 1985లో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు ఉన్న 2 తాళాలలో మూడో గదిలో ప్రవేశించడానికి ప్రయత్నం చేశారు. అయితే 2 తలుపులు తెరవగానే ఆ గదిలోంచి పెద్ద సంఖ్యలో పాములు ఒకేసారి బుసలుగొట్టినట్లు శబ్దాలు రావడంతో భయంతో ఆ తలుపులు తిరిగి మూసేసి వెనక్కెళ్ళిపోయారని చెప్తారు. అప్పట్నుంచి ఎవరూ కూడా ఆ గదిని తెరిచేందుకు ప్రయత్నాలు చేయలేదు. ఆలయం నిర్మించిన నాటి నుంచి కొన్ని కుటుంబాల వారే వంశపారపర్యంగా అర్చకులు, సేవకులుగా కొనసాగుతున్నారు. వారంతా కూడా మూడో గది తెరవడాన్ని వ్యతిరేకిస్తున్నారు. అది స్వామి సంపద అని దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనకు లేదంటున్నారు. దైవ రహస్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తే పెనుముప్పు తప్పదని హెచ్చరిస్తున్నారు. దైవ నిర్ణయానికి వ్యతిరేకంగా ఎవరైనా తలుపులు తెరిస్తే అంతా సర్వనాశనమైపోతుందని, పెను విపత్తులు తరుముకొస్తాయని వారు బెదిరిస్తున్నారు. ఆ గది తెరిస్తే ప్రళయం వచ్చి కొట్టుకుపోతారని పూజారులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మూడో గది తెరిచినా దానికి అనుబంధంగా మరిన్ని గదులు ఉండొచ్చని, వాటి జోలికి వెళ్లడం మంచిది కాదంటున్నారు. గతంలో మూడో గదిని తెరిచారు, కానీ అప్పట్లో సంపద లెక్కింపు మాత్రం జరగలేదు. అలాగే ఆ గదిలో ఎలాంటి విచిత్రాలు గుర్తించినట్లు రికార్డుల్లో లేదు. ఎలాంటి పాము బుస్సలు కొడుతున్న శబ్దాలు వినిపించలేదు. మరి ఈ 50 ఏళ్లలోనే ఇలాంటి శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయన్నది అంతుపట్టడం లేదు. ఎవరో దేవుడి సంపదపై కన్నేసి ఉంటారని, దీంతో ఆదిశేషువే తరలి వచ్చి కాపలా కాస్తున్నాడని కొందరు స్వామి భక్తుల నమ్మకం. గదిని ఎవరూ తెరవకపోవడంతో పాములు చేరి ఉండొచ్చని కొందరు అంటున్నారు. అప్పుడు అనంత పద్మనాభుడు, ఇప్పుడు పూరి జగన్నాథుడు. అక్కడ నేలమాళిగలు, ఇక్కడ రత్న భండాగారాలు, అక్కడ వెలకట్టలేని సంపద, ఇక్కడ ఎంతుందో చెప్పలేకపోయిన అపార సంపద. అనంత పద్మనాభుడు ఆరో గదికి నాగబంధం, పూరి జగన్నాథుడి చెంత తెరుచుకొని రహస్య గది. కారణాలేవైనా నిధులు, నిక్షేపాల గురించి అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఆసక్తిని రేపుతున్నాయి. అనంత పద్మనాభస్వామి ఆలయంలో 6 నేలమాళిగ తరహాలోనే పూరి జగన్నాథ ఆలయంలో కీలకమైన ఈ మూడో గది మిస్టరీ కూడా ఎప్పటికీ వీడకపోవచ్చని కొందరు అంటున్నారు. భక్తులు మనోభావాలని అడ్డు పెట్టుకుని దేవుడి సంపద కొల్లగొడితే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని భక్తులు హెచ్చరిస్తున్నారు. వెలకట్టలేని దేవుడు అపార సంపదకి రక్షణ కల్పించాల్సిన పాలకులు ఘోరంగా విఫలమయ్యారని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా నిజ నిజాలు వెలుగులోకి తీసుకురావాలని పట్టుబడుతున్నారు. అసలు జగన్నాథుని కొలువులో ఏం జరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది. దేవుడే ఇలా చేస్తున్నాడా, లేదంటే దేవుడి ఆస్తులకి మనిషి శవ పీఠ దేవుడే ఇలా చేస్తున్నాడా, లేదంటే దేవుడి ఆస్తులకి మనిషి శటగోపం పెడుతున్నాడా అనేది చర్చనీయాంశంగా మారింది. అన్నేళ్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన నవీన్ పట్నాయక్ పూరి జగన్నాథుని ఆలయ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారు? ప్రభుత్వంలోని పెద్దల అండదండలు ఉన్నాయి కాబట్టి ఆలయ తాళాలు తెరవలేదని కొంతమంది భక్తులు మండిపడుతున్నారు.
ఇప్పుడు కూడా మూడో ద్వారాన్ని ప్రజల సమక్షంలో తెరిస్తే నిజనిజాలు అన్నీ బయటపడతాయని ప్రజా సంఘాలు నేతలు అంటున్నారు. మరి అంతు చిక్కని పూరి మిస్టరీ ఎటువైపు వెళ్తుందో, ఎన్ని కోట్ల సంపద బయటపడుతుందో తెలియాలంటే మూడో ద్వారం తెరిచే వరకు ఎదురు చూడాల్సిందే. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.